హలో అండి, welcome to budget fashion. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మన 100 outfit ఛాలెంజ్లో ఫస్ట్ outfit అనమాట. ఇది meeshow శారీతో స్టిచ్ చేశాను. అండ్ దీనికి వచ్చేసి పీటర్ ప్యాన్ కాలర్ అయితే ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి స్మాల్ బుట్ట హ్యాండ్స్. మన కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి అయితే ఇది స్టిచ్ చేసామండి. అండ్ ఫ్లోర్ లెంత్ డ్రెస్ అయితే వస్తుంది. అండ్ ఇది చాలా తక్కువ కాస్ట్లో మనకి డ్రెస్ అనేది అయిపోతుంది, ఎందుకంటే క్లాత్కి జస్ట్ శారీ క్లాత్, ఇది శారీ అనమాట. 270 to 300 rupees మాత్రమే మనకి కాస్ట్ పడింది. బ్యాక్ వచ్చేసి ఇక్కడ నేను బటన్ ఇస్తాను, ఇంకా పెట్టలేదు. చూసారు కదా, ఫుల్ లెంత్ ఇట్లా కింద ఫ్రిల్స్ అనేవి ఇచ్చాము. ఇది వచ్చేసి మన ఫస్ట్ outfit కదా, ఇంకా 99 అవుట్ఫిట్స్ ఉన్నాయండి. సో మీకేమన్నా మోడల్స్ పర్సనల్గా కావాలి అంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు డైరెక్ట్గా నాకు ఫోటో పంపించవచ్చు, ఈ మోడల్ స్టిచ్ చేసి చూపించండి అని. సో నెక్స్ట్ వీడియోస్లో ఆ మోడల్ పెడతాను నేను. సో డిఫరెంట్ డిజైన్స్ అయితే నాకు పోస్ట్ చేయండి అండి. సేమ్ నార్మల్ డిజైన్ అయితే మాత్రం వద్దు, ఎందుకంటే నార్మల్గా బోల్డ్ అండ్ వీడియోస్ ఉంటాయి కదా. ఇదైతే పీటర్ పాన్ కాలర్ దీంట్లో హైలైట్ కాబట్టి నేను ఇది స్టిచ్ చేశాను ఈ వీడియోలో. సో ఇలా అనమాట. మీకు ఏదైనా నేర్చుకోవాలి అని ఉంటే అది కూడా నాకు పిక్ అనేది ఇక్కడ ఉన్న నెంబర్కి పోస్ట్ చేయండి. సో సేమ్ డ్రెస్ మీరు కూడా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే జస్ట్ టోటల్ డ్రెస్ మొత్తం కలిపి మనకి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా, ఇది ఇంకా ఫ్లోర్ లెంత్ వస్తుంది అనమాట మనకి. గేరా కూడా చూసారా బాగా వస్తుంది, ఎందుకంటే ఫుల్ శారీ యూజ్ చేసాం మనము. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఇక్కడ ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు కూడా కావాలి అంటే స్టిచ్ చేసి పంపిస్తాను. అండ్ కలర్స్ కూడా మీకు అక్కడనే వాట్సాప్లో మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు ఏమేమి కలర్స్ available ఉన్నాయో కూడా మీకు చెప్తాను. ఓకే, స్టిచ్చింగ్ వీడియో కావాలి అన్న వాళ్ళు ఫుల్ వీడియో చూడండి, లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్స్ అన్నీ కూడా నోట్ చేసుకున్నాం అనమాట. అండ్ కింద అయితే నేను డ్రా చేసుకున్నానండి. వాళ్ళు ఏ మోడల్ కుట్టమన్నారో ఆ మోడల్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్స్ ప్రకారం మనకి ఎంతెంత లెంత్ కావాలి అనేది ఇలా నోట్ చేసుకుంటే మనం కట్ చేసేటప్పుడు దీన్ని చూసి డైరెక్ట్గా ఖర్చు యాడ్ చేసుకొని కట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను యాక్చువల్ మెజర్మెంట్స్ అయితే మార్క్ చేసుకున్నా. దీనికి మనం ఎక్స్ట్రా ఖర్చు ఒకటి యాడ్ చేసుకొని కటింగ్ చేసేసుకుంటే మనకి సింపుల్గా అయిపోతుంది. ఆ కటింగ్ చేసేటప్పుడు మనం మెజర్మెంట్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ వాటిని క్యాలిక్యులేట్ చేసుకుంటూ చేయాలి అంటే టైం టేకెన్ అండ్ ఆ టైంలో చిరాగ్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టాప్ పార్ట్ కట్ చేద్దాము. దానికోసం అని నేను 4 ఫోల్డ్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని. 4 ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు రాకుండా. నెక్స్ట్ వచ్చేసి నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఖర్చు 15 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నా. అండ్ షోల్డర్ వచ్చేసి 6.5 ఇంచెస్ తీసుకుంటున్నాము. నెక్ విడ్త్ వచ్చేసరికి 3 ఇంచెస్ తీసుకుంటున్నాము. మనము షోల్డర్ ఎంత తీసుకున్నామో ఆర్మ్ హోల్ కూడా సేమ్ 6.5 ఇంచెస్ అయితే నేను మార్క్ చేస్తున్నాను.
అయితే ఈ సైజ్ వచ్చేసరికి అండి డ్రెస్ సైజు 32 సైజ్ వాళ్ళకి సరిపోతుంది అనమాట. నేను 32 సైజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. వాళ్ళు 31 అనమాట చెస్ట్ యాక్చువల్గా, బట్ మనమైతే 32 తీసుకుంటున్నాము. 8 ఇంచెస్ మార్క్ చేసి ఎక్స్ట్రా 1.5 ఇంచ్ అయితే ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. అండ్ వాళ్ళు వేస్ట్ వచ్చేసి 29 ఇంచెస్, సో 7.5 ఇంచ్ మార్క్ చేశాను. ఇక్కడ ఏంటి అంటే మనం చెస్ట్ ఎంత తీసుకున్నామో ఖర్చుతో కలిపి వేస్ట్ దగ్గర కూడా సేమ్ తీసుకోండి. చాలా సింపుల్ స్టిచ్చింగ్ ఇది, మెజర్మెంట్స్ అక్కర్లా. చెస్ట్ దగ్గర ఎంత అయితే తీసుకున్నామో వేస్ట్ దగ్గర అంతే తీసుకోండి. అండ్ కింద నుంచి 1 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకున్న క్రాస్ తీయాలి మనము. అండ్ ఇక్కడ ఎంత వస్తే అంతలో హాఫ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆ హాఫ్ దగ్గర నుంచి పైన 1 ఇంచ్ దాకా ఇట్లా మూలగా మనం డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ హోల్ అండి. అది కూడా మనము నార్మల్గా ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్ అయితే నేను డ్రా చేశాను. మనకి సరిపోతుంది. ఒకసారి టేప్తో మనం చెక్ చేసుకుందాము. మనకు ఎంత కావాలో మ్యాక్సిమం అంతే వస్తుందండి. ఒకవేళ రాకపోతే అప్పుడు మనం మళ్ళీ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇది మెజర్మెంట్స్ ప్రకారం కాబట్టి మనకైతే తేడా ఏమి ఉండదు. అండ్ ఫ్రంట్ లోతు కూడా నేను ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్ అయితే తీసాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 ఇంచ్ దగ్గర, బ్యాక్ నెక్ వచ్చేసి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేశాను. మనకైతే ఈ విధంగా రౌండ్ నెక్ కావాలి, డ్రా చేసేసాను. నెక్స్ట్ మనం కట్ చేద్దామండి. బ్యాక్ యాజ్ టీజ్గా కట్ చేయండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ యాజ్ టీజ్గా కట్ చేయండి. తర్వాత బ్యాక్ పార్ట్ సపరేట్ చేసేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో మనకి ఆర్మ్ డౌన్ అనేది కట్ చేయాలి కదా. అండ్ ఫ్రంట్ నెక్ కూడా మనం కొంచెం ఎక్కువ పెట్టాం కాబట్టి ఆ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ బ్యాక్ పార్ట్కి ఏంటి అంటే మిడిల్లో మనం స్లిట్ అనేది ఇస్తామండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ హుక్స్ కానీ లేదా బటన్ కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఇది 2.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 2 లేదా 2.5 తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేయాలండి. హ్యాండ్ కోసం అయితే నాకు కావాల్సిన లెంత్లో ఫ్యాబ్రిక్ అయితే తీసుకుంటున్నా మనము. ఇప్పుడు 4 ఫోల్డ్ అయితే చేసుకున్నానండి ఫ్యాబ్రిక్ని. మనకు కావాల్సిన లెంత్ వచ్చేసి 5 top part, but extra 1 inch 6 inches mark చేసుకుందాం ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర నుంచి 3.5 ఇంచ్ దగ్గర ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేయాలి. ఇక్కడ నుంచి మనకు కావాల్సిన 6.5 inch plus extra 1.5 inch ఖర్చు కదా. బట్ నేనైతే ఇక్కడ చివరి వరకు పెట్టుకుంటున్నా, ఎందుకంటే మనకు కొద్దిగా కుచ్చు అనేది కావాలి. దీంట్లో హెవీ తీసుకోవట్లా, కొంచెం చిన్న కుచ్చే తీసుకుంటున్నాము. దానికోసం చివరి వరకు ఎంత వస్తే అంత మార్క్ చేశాను.
చూసారు కదా, మనం ఇప్పుడు 6.5 ఇంచ్ తీసుకుంటే మనకి ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఉందండి క్లాత్. అండ్ ఈ పైన కూడా కొంచెం మనకి ఎక్స్ట్రానే ఉంది, అది కూడా కలిపే మార్క్ చేస్తున్నా. మనం పైన ఎక్కువ పెట్టుకుంటే లెంత్ అనేది కావాల్సిన దానికంటే కుచ్చు అనేది ఎత్తుకొని నిలబడిద్ది, దానికోసం. ఇప్పుడు యాస్టీజ్గా టాప్ పార్ట్ హ్యాండ్స్కి కూడా 2 పార్ట్స్ కదా మనకి. ఫస్ట్ పార్ట్ అయితే అయిపోయింది కటింగ్. నెక్స్ట్ సెకండ్ పార్ట్ కోసం ఇక్కడ మార్కింగ్ చేసుకుందాము. సెకండ్ పార్ట్ వచ్చేసి యాజ్ టీజ్గా మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు సరిగ్గా విజిబుల్ అవ్వట్లేదు, బట్ నేను మార్కింగ్ చేస్తున్నా. ఆల్రెడీ మెజర్మెంట్స్లో ఉంటుంది, దాని ప్రకారంగా ఎక్స్ట్రా 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కింద bottom part lining just 2 meters lining అండి. మనకి ఎంత లెంత్ కావాలో టోటల్ లెంత్ -2 చేసి మనము కటింగ్ అయితే చేస్తున్నాం ఇక్కడ, ఎందుకంటే లైనింగ్ కొంచెం తక్కువ ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టాప్ పార్ట్లో కూడా మనకి 2 లేయర్స్ కదా కింద ఫ్రిల్స్ అనేవి, ఇది కూడా క్లారిటీగా మీకు చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతిదీ క్లారిటీగా వచ్చేలాగా మ్యాక్సిమం ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండ్ బ్యాక్ పార్ట్కి లైనింగ్ అయితే అటాచ్ చేశాను. లైనింగ్ అటాచ్ చేసి ఇక్కడ మనం టక్స్లు, సింపుల్ టక్స్లు పడుతున్నామండి, ప్రిన్సెస్ కట్ పెట్టట్లేదు ఇక్కడ. సింపుల్ టక్స్ 5 ఇంచెస్ చూసారు కదా, ఫ్రంట్కి అండ్ బ్యాక్కి సేమ్ ఇలాగే 5 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. అండ్ హాఫ్ ఇంచ్. ఇందాక మీకు కింద బాటమ్ పార్ట్లో చెస్ట్ ఎంత తీసుకున్నారో వేస్ట్ అంత తీసుకోండి అని చెప్పా కదా, అలా తీసుకున్న తర్వాత మనం ఇట్లా ఇవి పెడుతున్నాం కదా టక్స్లు, అక్కడ మనకు కవర్ అయిపోద్ది అనమాట ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ అటాచ్ చేస్తున్నానండి హ్యాండ్స్కి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఇది బాటమ్ పార్ట్ మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, దానికి ముందుగా పిన్ పెట్టుకోండి. తర్వాత సెంటర్లోకి వచ్చేలాగా ఎంతైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్కి ఇట్లా క్లిప్లో చూపించిన విధంగా కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. మనకి 4 కుచ్చిళ్ళు వస్తాయి అన్నమాట మనం తీసుకున్న క్లాత్ ప్రకారం అయితే. ఈ విధంగా పిన్నులు పెడుతున్నాను మీకు అర్థం కావాలని చెప్పేసి. ఇప్పుడు కింద లెంత్ వరకు చూడండి, స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ పైన నెట్ లేయర్ వేస్తున్నాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఖర్చు అనేది బయటికి కనిపించకుండా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఫ్రంట్ ఇలా ఉంటుంది చూడడానికి. అండ్ బ్యాక్ చూపిస్తాను, బ్యాక్ కూడా ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ కింద మనము ఖర్చు లేకుండా మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలి. దానికోసం ఇట్లా చూసారు కదా, క్లిప్లో చూపించిన విధంగా క్లాత్ని అంతా మడిచిపెట్టేసి కుట్టు అనేది వేస్తాము. ఇలా కుట్టు వేసిన తర్వాత సైడ్ నుంచి మనం బయటికి తీయొచ్చండి దీన్ని. ఇంకా చూసారు కదా, హ్యాండ్ అనేది బయటికి లాగాలి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఖర్చు అనేది ఎక్కడా కనిపించదు. ఇప్పుడు నేను స్టిచ్ చేసిన డ్రెస్లో మీకు ఫ్రంట్ బ్యాక్ చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, క్లమ్జీగా అస్సలు ఉండదన్నమాట.
పోగులు రాలుతున్నట్టు, ఒకవేళ అవి ఊడుతున్నా కానీ లోపల లోపలే ఉంటాయి కానీ బయటకైతే మనకు కనిపించవండి, అంత నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ అటాచ్ చేయాలి. హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు కూడా నేను ముందే కుచ్చులు పెట్టట్లేదు. ఇక్కడ చూడండి, ఇట్లా స్టార్టింగ్ నుంచి వస్తాము. సెంటర్కి వచ్చేసరికి మనము 3 లేదా 4 కుచ్చులు పడతాయి. ఇక్కడ కూడా చూసుకుంటూ ముందు పిన్నులు పెట్టేస్తున్నాను నేను. చూసారు కదా, ఇప్పుడు సరిపోయింది. ఆ సరిపోయే వరకు ఇలా చూసుకొని కుచ్చులు పెట్టుకోండి, సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ కుర్చీలు పెట్టి కుట్టేసుకొని మళ్ళీ డ్రెస్కి పెట్టి కుట్టేసుకొని టైం టేకెన్ అండ్ కుట్లు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. చూసారు కదా, మనకు మ్యాక్సిమం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ అనేది మొత్తం ఫినిషింగ్ ఇస్తామన్నమాట. ఫ్రంట్ బ్యాక్. బ్యాక్ వచ్చేసి మనము కటింగ్ ఇస్తున్నాం కదా, ఈ కటింగ్ కోసమని నేను స్ట్రిప్ అనేది ఒకటి తీసుకుంటున్నా. ఫస్ట్ దీనికి మనము స్టిచ్చింగ్ చేసిన తర్వాత చుట్టూ రౌండ్ నెక్ అనేది స్టిచ్ చేయాలి. ఇప్పుడు నేను క్లిప్లో చూపించిన విధంగా ప్లేస్ చేసుకోండి. మనం తీసుకున్న ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తర్వాత కదలకుండా ఉండడం కోసం నేనైతే పిన్స్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు వి షేప్లో దీనికి స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మధ్యలో కట్టేస్తాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ కనేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసేస్తాము. చూసారు కదా, ఫినిషింగ్ నీట్గా వచ్చేసింది మనకి. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ నెక్. దీనికోసం నేను main fabric and lining fabric 2 layers అయితే తీసుకున్న తర్వాత మన రౌండ్ నెక్ని క్లిప్లో చూపించిన విధంగా ఈ ఫ్యాబ్రిక్ మీద అయితే ప్లేస్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది యాస్టీజ్గా మనం డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, అదేంటంటే ఖర్చు కోసం. అండ్ షోల్డర్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టాను చూసారా, ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2.5 ఇంచ్ దగ్గర ఇది ఫ్రంట్ నెక్ అండి, మనకి పీటర్ పాన్ కలర్కి ఫ్రంట్ నెక్ అనమాట. షోల్డర్ దాకా 2.5, తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో జస్ట్ కర్వ్ వచ్చే విధంగా క్లిప్లో చూపించిన విధంగా డ్రా చేసుకొని కట్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి పీటర్ పాన్ కలర్. ఇది మీకు స్టిఫ్గా ఉండాలి అంటే లోపల బకరం కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ బకరం యాడ్ చేస్తే ఏంటి అంటే మనం రఫ్గా ఉతికినప్పుడు బకరము చీలిపోయి లోపల క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. అందుకని నేనైతే బకరం ప్రిఫర్ చేయట్లేదు దీనికి, నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తున్నాను.
ఇప్పుడు చుట్టూ స్టిచ్ చేసాము, దానికి టక్స్లు పెట్టేసుకొని రివర్స్ చేసేస్తామన్నమాట. సో ఈ విధంగా పైన కూడా టాప్ స్టిచ్ వేసాను. నెక్స్ట్ నెక్కి ఎలా అటాచ్ చేయాలో చూద్దాము. ఈ విధంగా పెట్టుకుంటామండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సెంటర్లో ఒకసారి మార్క్ చేసుకుందాము ఫ్రంట్ నెక్కి. చూసారు కదా, తర్వాత దీన్ని ఈ విధంగా అరేంజ్ చేసుకుందాము. అరేంజ్ చేసుకున్న ప్రకారం చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తగ్గింది. అదేంటి అంటే మనం ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట కటింగ్ చేసేటప్పుడు, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక స్ట్రిప్ తీసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత చుట్టూ నాట్స్ పెట్టుకోండి. చూసారు కదా, కట్స్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత నేను క్లిప్లో చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి స్టిచ్ అనేది బయటికి కనిపించదు, నెక్ దగ్గర ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది చూడ్డానికి. చూసారు కదా, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని షోల్డర్ అది మనం ఏదైతే కాలర్ పెట్టామో కాలర్ పైకి అనేసి స్టిచ్చింగ్ వేయాలి. మళ్ళీ ఒకసారి గమనించండి, ఇంకోసారి చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసి కాలర్ పైకి అంటూ స్టిచ్చింగ్ వేయాలండి. కాలర్ మీదకైతే స్టిచ్ వేయొద్దు అసలు. చూసారు కదా, కాలర్ మీదకైతే స్టిచ్ రాలేదు, లోపల కూడా చాలా నీట్గా వచ్చింది మనకి. దీన్ని ఒకసారి ఐరన్ చేస్తే ఏంటంటే మనకి నీట్గా సెట్ అయిపోతుంది కాలర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ అండి, లైనింగ్ ఇట్లా బ్యాక్ సైడ్ తిప్పేసి నేను క్లిప్లో చూపించిన విధంగా లైనింగ్ పెట్టుకొని కుచ్చులు పెట్టుకోండి. అప్పుడు బ్యాక్ సైడ్ మనకు ఖర్చు అనేది కనిపించదు. చూసారు కదా మనకి బ్యాక్ ఎంత నీట్గా ఉందో. నేనైతే నా దగ్గర జనోమి మిషన్ ఉంది కదా, దాంతో అయితే జిగ్జాగ్ కూడా చేసేసాను అనమాట సైడ్లు. మీరు చూసినట్లయితే అసలు బ్యాక్ ఎక్కడ పోగులు కనిపించవు, చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. ఇంకో outfit తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.